సార్ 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 అది గ్రామ కంట కింద వేశారు సార్. లాస్ట్ టైం అయినప్పుడు మేము ఎంఆర్ఓకి విఆర్ఓకి అర్జీలు పెట్టాం సార్.
తీసుకోమా. Thank you అమ్మా, thank you,
బాగుంటుంది.
thank you అమ్మా, thank you, thank you.
నా పెన్షన్ ఆగిపోయింది, నా బియ్యం కార్డు ఆగిపోయాక నీదే.
ఓకే ఓకే, ఇది కనుక్కోండి.
నీదేది సార్? ఎవరికి
నీకు పెన్షన్ ఇస్తారు కదా,
నాకు ఆగిపోయింది సార్.
ఇది రెండు తీసుకోండి.
డిఎంహెచ్ఓ పెన్షన్ వెరిఫై చేస్తాను సార్.
ఇది తీసుకోండి. ఆ చేతులు కాళ్ళు అవన్నీ చేయించడానికి జైపూర్ కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నారు. అవి ప్రతిమన చెప్పండి. అది స్ట్రక్చర్ చేసి ఎక్కడా లేకుండా అందరూ చేయాలి. కనుక వెరిఫై.
మన చెట్టు కాయలు అవి చూడండి సార్, బాగా వచ్చినాయి.
మన చెట్టు కాయలు
చూడండి సార్, ఎంత బాగా వచ్చినాయి, ఎంత ఆర్గానిక్ సార్.
ఆర్గానిక్
ఆర్గానిక్ సార్.
మొత్తం దిగుబడి ఎంత వస్తుంది?
దిగుబడి ఏం లేదు సార్, నెలకు ఒక సంవత్సరానికి ఒక గెల వచ్చింది సార్ మనకి.
ఆర్గానిక్
అవి ఉన్నాయి సార్ ఆ దొడ్లో అన్ని అరటి చెట్లు వేసాం సార్.
మన ఆడి జనరల్ వేసేసుకున్నాను అన్న, నేను పాయింట్లోకి వెళ్ళిపోతున్నాను. ముగ్గురు ఉన్నాం ఇక్కడ.
5 లీటర్లు వస్తుంది సార్.
అన్నా, ఆడి మనం జనరల్ చేసేసుకున్నాం.
పొద్దున్న 3 లీటర్లు, సాయంత్రం 2 లీటర్లు.
మేము ముగ్గురు ఉన్నాం కదా, నువ్వు పాయింట్లోకి వెళ్ళిపోతావు, మెయిన్ పాయింట్లోకి వెళ్ళిపోతావు.
నాన్నగారు సార్, నాన్నగారు పక్షవాతం వచ్చి 6 సంవత్సరాల నుంచి మంచాల్లో ఉండిపోయారు సార్.
నమస్కారం.
ఇది పెరాలసిస్ 58% ఉంది సార్.
రీసెంట్గా బ్రెయిన్ స్ట్రోక్ వచ్చింది sir.
లాస్ట్ 6 ఇయర్స్ నుంచి ట్రై చేస్తున్నాం కానీ మనకి రాలేదు సార్. ఫస్ట్ టైం మొన్న మనకి ఫస్ట్ స్లాట్ రిలీజ్ చేసినప్పుడు నేను ట్రై చేసి చేయించాను సార్. కానీ టెంపరీ ఫిజికల్ హ్యాండ్ టెంపరీ అని చెప్పేసి మనకి ఇంకా ఏం రాలేదు సార్.
బ్రెయిన్ స్ట్రోక్ వల్ల డిజబిలిటీ టెంపరీ డిజబిలిటీ కాబట్టి 58% ఉంది sir.
కొంచెం
But it is won't eligible for the 15,000 sir. It is temporary కాబట్టి
6 ఇయర్స్ నుంచి సేమ్ ఇదే పొజిషన్ సార్.
ఇప్పుడు ఎంత వస్తుంది
4,000 వస్తుంది sir.
4,000 regular pension
4,000 old age
Old age pension sir.
వస్తుంది సార్.
దీన్ని? 6,000 ఇవ్వలేరా physical అంటే?
Sir, 6,000 సదరంలో it is 58% sir. That is also recent brain stroke వల్ల టెంపరీ డిజబిలిటీ సార్. పర్మనెంట్ డిజబిలిటీలో 58, more than 50% will be, more than 80% will be entitled sir.
Sir, మళ్ళీ ఒకసారి చెక్ చేపిస్తాను sir.
ఒకసారి
We'll again check it with
Yes sir.
చూడండి సార్ ఏదైనా possible.
doctor ఒకసారి.
ఏడు అంతే, 6,000 ఇవ్వండి.
Okay sir.
Exemption నా direction record.
Yes, coordinate.
Okay okay అమ్మా, thank you అమ్మా, thank okay అమ్మా, thank you అమ్మా, thank you అమ్మా.
Thank you sir, thank you. Thank you sir, thanks for coming.
నీ పేరేంటి? Thank you అమ్మా, thank you అమ్మా, నమస్కారం.
Thank you sir, thank you.
We'll get into the car, sir. We'll go to the park and pond, sir. అక్కడ తమతో 4 మెంబర్స్తో ఇంటరాక్షన్ సార్.
ఎక్కడ?